హాయ్, హలో, నమస్తే, welcome to V L media. నేను మీ విజయలక్ష్మి. ఈరోజైతే క్రిస్మస్ పండుగ వస్తున్న సందర్భంగా అయితే అంటే ఆ పండుగ యొక్క ప్రత్యేకత అసలు ఎందుకు జరుపుకుంటారు, ఆ విషయాలన్నీ మనతో పాటు చర్చించడానికి ఆదాడ మోహన్ రావు గారు అయితే ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. అంటే మీకు తెలిసిన క్రీస్తు అంటే ఎవరు?
అందరికీ నమస్కారం. ముందుగుండగా నూతన సంవత్సర క్రిస్మస్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను వ్యూవర్స్ అందరికీ. ఇప్పుడు క్రిస్మస్ రోజులు ఇవి. క్రీస్తు యేసుక్రీస్తు పుట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల పదకొండు నెలల పన్నెండు నెలలు అయింది
ఓకే,
క్యాలిక్యులేషన్ ప్రకారంగా. ఎందుకంటే కాలమే పేరు రాసి ఇచ్చిందమ్మా, క్రీస్తు శకమై సాక్ష్యం ఇచ్చిందమ్మా. క్రీస్తు పుట్టాడు అనడానికి ఎవిడెన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అయితే ఇక్కడ క్రీస్తు పూర్వం బుద్ధుడి దగ్గర నుంచి క్రీస్తు వరకు, అంబేద్కర్ వరకు వీళ్ళందరూ ఇప్పుడు దైవానుతో సంభూతులు. వీళ్ళు వీళ్ళు ఈ వ్యవస్థ కోసం వచ్చిన వారు, ఈ వ్యవస్థలో మార్పు కోసం వచ్చేవారు, మార్పు కోసం వచ్చారు, చేశారు.
ఓకే.
కాబట్టి భారతదేశంలో ఒక అంటే బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి రాకముందు ఆ రాజులవని, అంతకుముందు రాజులవని చాలామంది చక్రవర్తులు పరిపాలించారు భారతదేశాన్ని. ముస్లింలు కూడా పరిపాలించారు, చాలామంది పరిపాలించారు. ఆ రోజుల్లో మనువాదం అని ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో ఉందమ్మా.
ఓకే.
మనువాదంలో పంచముడనే ఉన్నాడు, అంటరాని వాడని. సాధారణంగా మనుధర్మశాస్త్ర ప్రకారంగా నాలుగే వర్ణాలు: బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు.
అవును.
పై మూడు కులాలకు మాత్రమే దేవుణ్ణి మొక్కే అర్హత ఉండేది
ఓకే.
మనువాదం ప్రకారంగా. మిగతా వాళ్ళు ఎవరు కూడా దేవుణ్ణి వైపు చూస్తే దేవుడు మైపడతాడు మైలుపడతాడని చెప్పి చెప్పులు లేకన్నా అని ఊరేగించేవారు. ఉమ్ము వస్తే గాలి మైలైపోతుందని మూతుపుట్టి కట్టేవారు. నేల కాలుష్యం అయిపోతుందని చెప్పి వెనకాతల కమ్మ కట్టేవారు. దేవుడికి దూరంగా పెట్టారు.
ఓకే.
శూద్రుల్లో పంచి శూద్రుల్ని, శూద్రుల్లో పంచముని. దేవుడు అంటే మూడు వర్గాల వరకే చెందినవాడు. మనిషిలో మనుషుల్లో ఈ వీళ్ళు మనుషులే కాదు, వీళ్ళు ఒక తెగ, నల్లజాతి ఇళ్ళగా. అక్కడ కొంతకాలం వరకు నెల్సన్ మండేలా వచ్చినంత వరకు కొనుగోలు అమ్మాలు అమ్మకాలు జరిగే కదా నల్లజాతి ఇల్లు. ఆ విధంగా వీళ్ళు వెలివేసేసేవారు. ఈ దేవదాసి వ్యవస్థని, అందంగా ఉన్న ఆడపిల్లల్ని నానా రచ్చ. అంటే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది శూద్రులకు ఉండదు.
వేధించారు. దాన్ని ప్రశ్నించిన మొట్టమొదటి వ్యక్తి గౌతమ బుద్ధుడు.
ఓకే.
గౌతమ బుద్ధుడు ప్రశ్నించాడు, వచ్చాడు, దేవుడే లేడన్నాడు.
ఉమ్,
ఉన్నదల్లా ప్రేమ, మనిషిని మనిషిగా ప్రేమించాలి అని చెప్పి ఒక క్షత్రియుడిగా, ఒక రాజుగా ప్రపంచం మొత్తం తిరిగారు.
ఉమ్,
ఈ భారతదేశంలో దేవుడే లేడన్న పాపానికి, మనిషిని మనిషిని ప్రే ప్రేమించాలన్న పా పాపానికి ఆర్య బ్రాహ్మణులు ఈ బుద్ధిస్టుల్ని నరికి చంపారమ్మా, నిర్దాక్షిణ్యంగా నరికి చంపారు.
ఉమ్,
ఆ ప్రాణాలు కాపాడుకోవటానికి జీవహింస నేరమనే బుద్ధుడు మాటను తీసుకొని వాళ్ళు కుంగ్ఫు, కరాటే లాంటి మల్ల యుద్ధాలు అన్ని కళ్ళు లే నేర్చుకుని మనిషి చంపడానికి వస్తే ఆడికి అవయవం పనిచేయకన్నా చేయగల చేసే విద్యలు నేర్పింది గౌతమ బుద్ధుడు, మాంకులు.
ఓకే.
అందుకనే ఇక్కడ గౌతమ బుద్ధుడు మన రామతీర్థాల్లో కూడా బౌద్ధారామం అది రామతీర్థం కాదు, బౌద్ధారామం.
ఉమ్, ఓకే.
అది రామతీర్థంగా మార్చేశారు.
ఉమ్,
దాన్నే మనవాదం అంటాం.
ఓకే.
చరిత్ర ఎవరికీ తెలియదు. తర్వాత వచ్చిన యేసుక్రీస్తు ఆయన కూడా నేను దేవుడు, దేవుని కుమారుడిని, దేవదూతని, నేను మీకోసం వచ్చాను, మీకోసం ప్రాణం ఇవ్వడానికి వచ్చాను, రక్తం ఇవ్వడానికి వచ్చాను.
ఉమ్,
మనిషి ఒక్కడే. అందుకనే వేశ్యల్ని రాళ్ళు ఇచ్చి కొట్టమంటే పాపం చేయమనే చేయలేనాడు ఎవడైనా ఆ అమ్మాయిని రాయలేయండి అంటాడు.
ఉమ్,
కుష్టు వాళ్ళని ప్రేమించాడు. లెప్రసీ మిషన్ అనేది ఈరోజు భారత భారతదేశంలో ఉందంటే because of Christian.
Okay.
ఈరోజు ఎడ్యుకేషన్ ఉందంటే because of Christian.
ఉమ్,
వాళ్ళు దేవుణ్ణి అనుసరించిన వాళ్ళందరూ కూడా మంచిగా చేస్తారు.
ఓకే.
కాబట్టి యేసుక్రీస్తు అనే వ్యక్తి ఈ ప్రపంచానికి వచ్చి వచ్చిన తర్వాత మతము కులం అనేది మాయమైపోయే పరిస్థితి ఉంటుంది.
ఉమ్, ఓకే.
క్రిస్టియన్ మతం యేసుక్రీస్తు ఎక్కడ చెప్పలేదు కదా, క్రీస్తు పేరున మతం కింద మార్చేశారు అంతే.
లేదు. అవును.
కాబట్టి ఇది మతం కాదు, క్రిస్టియానిటీ అనేది మార్గం.
ఉమ్.
పది ఆజ్ఞలు ఏడు మాటలు ఏదైతే గౌ
మీరు గౌతముడి గురించి ఎంత మంచిగా చెప్పినప్పుడు బౌద్ధం పాటించవచ్చు కదా, మరి క్రిస్టియన్గా ఎందుకు క్రిస్ క్రీస్తుని నమ్ముతున్నారు?
మేము తెలుసుకునేటప్పటికి కొద్ది టైం అయిపోయిందమ్మా.
ఉమ్,
బౌద్ధిజం భారతదేశంలో పుట్టి చైనా వాళ్ళు ఆచరించుకుంటున్నారు, ప్రపంచం మొత్తం ఆచరిస్తున్నారు.
ఉమ్,
భారతదేశంలో బౌద్ధిజాన్ని ఎందుకు తగిలేశారని దాన్ని మనం చర్చించమనండి హిందువులందరినీ.
ఓకే.
అందుకనే నేనేమంటానంటే మళ్ళీ బౌద్ధిజం అనేది భారతదేశానికి వచ్చిన రోజున మనిషి మనిషికి ప్రేమించబడతాడు.
ఓకే.
అప్పటి వరకు క్రీస్తును అనుసరిస్తున్నాం మేము, ఆయన ఏడు మాటలు పది ఆజ్ఞలు ఆచరిస్తున్నాం.
ఉమ్, ఓకే.
మంచిని ఎక్కడున్నా తీసుకోవాల్సిందే కదా.
అంతే.
నువ్వేమైతే విత్తుతావో అదే కోస్తావని క్రీస్తు చెప్పాడు.
ఉమ్.
అదే కర్మ సిద్ధాంతం.
ఓకే.
వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళలో ఉన్న మనువాదపు ఓడలు, అహంకారం అనేది డామినేట్ చేసి నా మా అనే పదాలకి నాంది పలుకుతాయి.
ఉమ్. ఓకే.
క్రీస్తు ఎప్పుడు కూడా మనం,
ఉమ్.
మేము అన్నారా తప్పితే నేను అనే పదం రాదు.
ఓకే.
మనువాదంలో నేను వస్తుంది.
ఉమ్.
అందుకనే ఈ భారతదేశంలో ఉన్న పంచములందరూ కూడా ఒక వేదిక కావాలి కాబట్టి, ఒక దేవుడు కావాలి కాబట్టి క్రీస్తుని వెంబడించారు.
ఓకే.
బౌద్ధిజాన్ని వెంబడించారు బాబాసాహెబ్ అంబేద్కర్.
మీరు మనువాదం గురించి పదే పదే అన్నారు. వాళ్ళు నేను, మన, అదేంది నా, మీ అంటారు, మేము నేను, మనం అంటాము అని చెప్పకొచ్చారు. మరి మీరెందుకు ప్రసాదాలు తినరు? మీరెందుకు టెంపుల్స్కి వెళ్ళరు? మీరెందుకు రెస్పెక్ట్ ఇవ్వరు? ఉమ్.
రెస్పెక్ట్ ఇవ్వకపోవడం ఏం లేదు.
ఉమ్.
నేను రామాయణం చదువుతాను, మహాభారతం చదువుతాను,
ఉమ్. ఉమ్.
అన్నీ తెలుసుకుంటాను, ధర్మాని కోసం చదువుకుంటాను, సిద్ధాంతం కోసం తెలుసుకుంటాను, ఏది మంచి అది తీసుకుంటాను.
ఉమ్. ఓకే. ఓకే.
నేను క్రైస్తవుని, నేను ఎప్పుడు చెప్పాను మీకు?
లేదు, చెప్పలేదు. కానీ అది Yes.
Believe that. నేను మీరు నా మాటల్లో క్రీస్తు పూర్వం బుద్ధుడు, క్రీస్తు, అంబేద్కర్ వీళ్ళందరూ ఈ సమాజం పట్ల బాధ్యత కలిగి వాళ్ళ జీవితాలను త్యాగం చేసిన చరిత్రను ఎందుకు చూడట్లేదు?
అవును. ఓకే.
మీరు అనుకుంటున్న దేవుళ్ళు ఎవరైనా జీవితాలు త్యాగం చేసి ప్రజల కోసం ఏదైనా చేశారా? చేయలేదు కదా. మీరు అనుకున్న సనాతన ధర్మం ఎందరో మహాభారతం త్యాగాలు ఏం చేయలేదు వీళ్ళు. వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడం కోసం యుద్ధాలు చేశారు. తన భార్య తీసి భార్యను తీసుకెళ్లిపోయిన సీత కోసం రాముడు యుద్ధం చేశాడు. తన బామ్మర్దులకి ఏమించి రాజ్యం ఇవ్వడం కోసం శ్రీకృష్ణుడు యుద్ధం చేశాడు. కానీ అంబేద్కర్, బుద్ధుడు, యేసుక్రీస్తు ఎవరి కోసం చేశారు యుద్ధాలు? ఎవరి కోసం చేశారు పోరాటాలు?
ఓకే.
ఎవరి కోసం గ్రౌండ్ లెవెల్లో పోరాటం చేశారు?
ఓకే.
వాళ్ళకంటే ఇల్లు ఉందా? యేసుక్రీస్తు పుట్టుక.
ఉమ్.
నీ సృష్టిలో నా ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా, ఆ సత్రములో ఓ యేసయ్యా నీకు స్థలమే దొరకాలేదయ్యా. ఈ సృష్టించిన సృష్టికి కారణం యేసుక్రీస్తు అయితే ఆయన పుట్టడానికి స్థలం దొరక పశువుల పాకలో పుట్టాడని బైబిల్ గ్రంథం చెప్తుంది.
ఓకే.
ఆ అంత తగ్గించుకుని పుట్టిన యేసుక్రీస్తు ఎవరి కోసం పోరాటం చేశాడు? ఒక వేశ్యని మనిషిని మనిషిగా చూడాలన్నాడు. వేశ్య ఎప్పుడైంది? నలుగురు మగాళ్ళు వెళ్తే కదా ఆవిడ వేశ్య అయింది.
అవును.
ఒక కుష్ఠరోగిని కుష్ఠ వచ్చినంత రావద్దనేసి కన్న తల్లే వదిలేసే పరిస్థితులు మనం చూస్తాం.
అవును.
అలాంటి కుష్ఠరోగిని తీసుకొని నేను కుష్ఠరోగిని బాగు చేసిన ఘనత యేసుక్రీస్తు. సో సమాజం కోసం పడే వ్యక్తుల్ని, వాళ్ళ కోసం సెల్ఫ్గా పోరాటాలు చేసి యుద్ధాలు చేసే వ్యక్తుల్ని ఇద్దరిని దేవుళ్ళు అంటే అలా.
ఓకే. ఓకే.
హింస ఎక్కడుంటుందో ఆయన దేవుడు కాదు,
ఉమ్. ఓకే.
ప్రేమ ఎక్కడుంటుందో అది దేవుడు.
ఉమ్.
గౌతమ బుద్ధుడు ఈ వ్యవస్థను ప్రేమించాడు కాబట్టి రాజ్యాన్ని అన్ని వదిలి అంటరాని వాడి దగ్గరికి వచ్చాడు.
ఓకే.
యేసుక్రీస్తు ఈ దే ఈ ప్రపంచాన్ని ప్రేమించాడు కాబట్టి, ఈ ప్రపంచంలో మంచిని చాటాలనుకున్నాడు కాబట్టి తనకంటూ ఏమీ లేదు, నడుచుకుని పోయాడు.
ఓకే.
అంబేద్కర్ ఈ భారతదేశాన్ని ప్రేమించాడు కాబట్టి చివరి వరకు రాస్తూ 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 చనిపోయి మాకు ఈ పొజిషన్లు ఇచ్చాడు. వాళ్ళు దేవుళ్ళు అంటే, దైవానుక సంభూతులు అంటే వాళ్ళు.
Okay.
Will prove it.
Okay.
అంతేగాని మనిషిని మెకానికల్ లాగా మార్చేసి నేను దేవుణ్ణి అంటే కుదరదు.
ఓకే.
ఎస్, అందుకనే ప్రపంచం మొత్తం గౌతమ బుద్ధుడిని ఆచరించి ఆచరిస్తుంది, యేసుక్రీస్తుని ఆచరిస్తుంది, అనుసరిస్తుంది, అంబేద్కర్ని ఆచరిస్తుంది, అనుసరిస్తుంది.
ఓకే.
వీళ్ళు దైవానుక సంభూతులమ్మ.
ఉమ్.
ఈ వ్యవస్థ కోసం చేయవలసిందల్లా చేశారు, ప్రజల కోసం చేయవలసిందల్లా చేశారు. మిగతా వాళ్ళు ఎవరు దేవుడైనా సరే వాళ్ళు వ్యక్తిగతంగా వ్యక్తిగతం ఇష్యూకి వదిలేస్తున్నాను నేను.
ఓకే.
ప్రేమ అనేది వీళ్ళ దగ్గర ఉంది. మమ్మల్ని ప్రేమించారు, మాకు ఇచ్చారు.
ఓకే.
అంతే.
చూశారు కదండి, ప్రేమ అనేది అన్నిటికన్నా కూడా మనుషుల్ని మనుషులుగా ప్రేమించాలని క్రీస్తు చెప్తున్నారు, అలాగే బుద్ధుడు చెప్తున్నారు, అలాగే అంబేద్కర్ గారు కూడా అది ఫాలో అయ్యారని అయితే మోహన్ రావు గారి మాటలో మనం వినడం. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.